రిజిస్ట్రేషన్ చేయించండి. సో అందుకు ప్రాపర్గా ఈ 200 ప్రతి ఒక్క మండల్కు అదర్ పీపుల్, టీచర్స్ ఎవరైతే దీంట్లో ఇంట్రెస్ట్, ప్లస్ మనకున్న సచివాలయం స్టాఫ్స్ ఫైనలైజ్ that. తర్వాత మండల్ వైజ్ 200 మెంబర్స్ లేదు, because 24, 25 master trainers ఆ 5 డేస్లో మనకు మండల్ లెవెల్లో ఈ 200 మెంబర్స్ అంటే ఫైనలైజ్ చేయాలి.
200.
సో ఇది ఒక అంశం. Then COZ
Coordinate.
Coordinate చేసుకో. 18th నాటికి ప్రతి ఒక్క జిల్లా కూడా ఒక్కొక్క థీమ్ ఇచ్చి ఉన్నారు. కొన్ని జిల్లాస్ కొంతమందికి సీనియర్ సిటిజన్స్ అలా ఒక్కొక్క థీమ్ ఇచ్చి ఉన్నారు. మనకు 18th లో భాగంగా 1 మంత్ కంటిన్యూస్గా యోగా మంత్ అని మే 21 నుంచి జూన్ 21 దాకా different activities, calendar of activities ఇవ్వడం కూడా జరిగింది. సో ఇది పెద్ద ఎత్తున మనము చేయాలని గవర్నమెంట్ నుంచి మనకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నిన్న కూడా సిఎస్ గారు వీసీ తీసుకుని సో డీటెయిల్డ్గా మనం ఏమేం చేయాలి అనేది ఇవ్వడం జరిగింది. సో దాని ప్రకారం కొన్ని అంశాలు అంటే right from today we have to start acting. So దాంట్లో ఇప్పుడు జూన్ 21st మనకు ప్రోగ్రామ్ జరుగుతుంది. ఆ రోజే throughout the state all the డిస్ట్రిక్ట్స్లో కూడా ప్రోగ్రాము మనము జరుపుతాము. దానికి ఫస్ట్ ఒకటి ఇప్పుడు రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేయించడం. ఇప్పటిదాకా పార్టిసిపేషన్స్ ఇది మనం ఒక 225 చేసి ఉన్నాము ఈరోజు.
అవును.
ట్రైనర్స్, సిటిజన్స్ అందరు పార్టిసిపేషన్స్. ఇంకొకటి registrations for yoga gurus, yoga master trainers and trainers. అది వారికి సెపరేట్గా లాగిన్, యూసర్ ఐడి, పాస్వర్డ్ ఇచ్చి ఉన్నారు. అది డీటెయిల్స్ ఎక్కడ వారే చేసుకున్నారు, because ప్రతి దానికి మనము యూసర్ ఐడి లాగిన్ కలెక్టర్కి ఇచ్చి ఉన్నారు. మీరు లాగిన్ చేస్తేనే నిన్న వచ్చింది కదా లాంచ్ ఇది చేసి దాంట్లో ఉంది, మీకు చెప్తాము. సో ఇనిషియల్గా డిస్టిక్ ఇప్పుడు 24th, 25th రెండు రోజు master trainers. So master trainers district లెవెల్లో 100 మాస్టర్స్ ట్రైనర్స్ని ఐడెంటిఫై చేయమని చెప్పడం జరిగింది. సో అది ఇప్పుడు ఒక దాదాపు 57 వివేకానంద వారి నుంచి మనము వారి పేరు తీసుకున్నాము. అది 57 ఉన్నాయి, 100. సో ఈ 100 మెంబర్స్ కూడా ఢిల్లీ నుంచి 24th, 25th ఒక training, already they are certified ట్రైనర్సే, but అయినప్పటికీ ఒక ఓరియంటేషన్ ప్రోగ్రామ్ లాగా అరేంజ్ చేసి ఉన్నారు 24th, 25th. ఆ తర్వాత వీరందరూ కూడా డిఓటి మాస్టర్ ట్రైనర్స్.
మండలానికి 200 మెంబర్స్ని ఐడెంటిఫై చేయాలి. సో వారికి అలా ఐడెంటిఫై చేసిన వారికి ఎవరైతే మాస్టర్ ట్రైనర్స్ ఉన్నారో they go to the mandal లెవెల్లో 5 డేస్ వారికి ట్రైనింగ్ మనము కండక్ట్ చేయించాలి, 200 మెంబర్స్. సో ఈ 200 మెంబర్స్ కూడా ఎవరిని ఐడెంటిఫై చేయాలంటే మన సచివాలయం staffs and other yoga enthusiast అక్కడ మండల్ లెవెల్లో ఉన్నారో, if you are able to identify them, వారిని కూడా ఐడెంటిఫై చేసి మనకు విలేజ్లో ఉన్న వారికి ట్రైనింగ్ చేయడానికి వారిని మనము ట్రైనర్స్ అంటాం. మాస్టర్ ట్రైనర్స్ డిస్ట్రిక్ట్ లెవెల్ ఎవరైతే మండల్లో ఐడెంటిఫై చేసిన 200 మెంబర్స్కు ట్రైనింగ్ ఇవ్వబోతున్నారో 5 డేస్ ట్రైనింగ్, వారు మాస్టర్ ట్రైనర్స్. మండల్ లెవెల్లో 200 మెంబర్స్ని మనము ఐడెంటిఫై చేయాలి, పీటీస్ వారందరినీ కూడా. నెక్స్ట్ మనకు విలేజ్ లెవెల్ షెడ్యూల్ ఇచ్చి ఉన్నారు. సో విలేజ్ లెవెల్లో సో ఇక్కడ ఎవరైతే ట్రైనర్స్ మనం ట్రైనింగ్ ఇచ్చామో 5 డేస్ ట్రైనింగ్, వారు they will get certificate also. వారు ఇంటర్ విలేజ్ లెవెల్ ఒక్క సెషన్కు ఒక్క ట్రైనర్ 50 పీపుల్కి ట్రైనింగ్ ఇస్తారు. సో అలా ఇప్పుడు మనము district level action plan, mandal level, village level action plan తయారు చేసుకుంటాం. సో దానికి వారు ఒకరోజు పిలిచి వారికి యోగా ప్రోగ్రామ్ కండక్ట్ చేసి వదిలేం కాదు. దానికి ముందు ప్రిపరేటరీలో ఏం చేయాలంటే ఆ 5000 మెంబర్స్ని కూడా, ఇంకా ఎక్కువ మందిని కూడా మీరు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించాలి. తర్వాత వారికి ట్రైనింగ్ కంప్లీట్ చేసి ఉండాలి. 5 డేస్ ట్రైనింగ్ వారికి ఉంటుంది, అది కంప్లీట్ చేసి ఉండాలి. సో 18th ముందే ఇవి అన్నీ చేసుకోవాలి కాబట్టి you have to start the preparation from today. So 5,000 ముందు రిజిస్ట్రేషన్స్ ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయించండి.
ముందు రిజిస్ట్రేషన్.
తర్వాత ఏ లొకేషన్లో వారికి పెట్టాలి, తర్వాత ట్రైనింగ్ వారికి ఇప్పించాలి. సో ట్రైనింగ్ లేకుండా ఎవరు కూడా